జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ గోవింద గోవింద గోవింద. స్వామి, ఇప్పుడు ఒక విషయము ప్రతి ఒక్కరు బాగా ఆలోచన చేయండి. నేనేమంటానంటే, భగవద్గీతలో ఉండే విషయాలు మీ జీవితంలో ఎక్కడా తెలిసిండవు. మీ జీవితంలో ప్రతి సిచ్యువేషను, ప్రతి సన్నివేశము ఆ భగవద్గీతకి మీకు ఖచ్చితంగా తెలిసేలా ఉంటుంది. దయచేసి దానికి మానవ జన్మకి చాలా దగ్గరైన సంబంధాలు ఉంటాయి. ఏమనుకుంటారంటే భగవద్గీత అంటే ఏంది, ఎప్పుడు ఏదో చెప్తా అంటారు, అది దయచేసి అనుకోవద్దండి, ఒకసారి వినండి. నేనేమంటానంటే భగవద్గీత అనేది దాని విలువ ఎంత, దాని గొప్పతనం ఎంత, దానిలో ఉండే వాస్తవం ఎంత అనేది ప్రతి ఒక్కటి దయచేసి అర్థం చేసుకోండి. దానికోసం ఒకటే నేను చెప్పేది, ఏం చెప్తానంటే ప్రతి ఒక్కరికి దయచేసి మీరు ప్రతి ఒక్కరూ ఆ భగవద్గీతలో ఉన్న విషయాల్లో కొన్ని కొన్ని విషయాలు ఎట్లుంటాయంటే పరిస్థితి, ఎగ్జాంపుల్ కొన్ని చెప్పాలంటే, మానవుడు ఎట్లా చినిగిన వస్త్రము ధరించి మరో వస్త్రము ధరించునో, ఆత్మ కూడా చెడిపోయిన శరీరముని వదిలి ఇంకొక శరీరముని పొందును. చూడండి ఈ విషయమా, దాంట్లో అర్థమైంది కదా. మన బట్టలు చినిగిపోయి ఉంటాయి, చినిగిపోయి ఉండే బట్టలు మనం వదిలేసి దయచేసి ఏం చేస్తాము, మళ్ళీ కొత్త బట్టలు చూసుకుంటాం. అంటే ఆ బట్టలు చినిగిపోయినాయి, మాసిపోయినాయి, గబ్బు పట్టిపోయినాయి కాబట్టి దయచేసి నేను ఇదే విషయం మీకు ప్రతి ఒక్కరికి ఏం చెప్తానంటే, ఇట్లే ప్రతి విషయాల్లో కూడా అంతే, మనం చెడిపోయిండే ప్రతి ఒక్కటి పడేస్తాం, పనికిరానివన్నీ పడేస్తాం. శరీరమును కూడా ఆత్మ అట్లే వదిలేస్తుంది. కాకుండా పోతే నేను శాశ్వతము శాశ్వతం అనే దానికోసం విపరీతమైన పనులు చేస్తున్నారు ప్రతి ఒక్కరు. అది అద్దు పొద్దు, దానికి ఒక లిమిట్ లేకుండా పోతుంది. దానికి నీ శరీరమే నీకు గ్యారంటీ లేనప్పుడు నువ్వు చేసే పని ఏము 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 ఏ రకంగా నువ్వు తీసుకోబోతావు అనేది ప్రతి ఒక్కరికి తెలియజేసేది. దానికోసం ఏం చెప్తానంటే ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి, ఇట్లా విషయాలు నలుగురికి తెలియజేయండి. దానికోసమే ప్రతి ఒక్కరికి ఈ భగవద్గీత కానీ, రామాయణం కానీ, మహాభారతం కానీ ప్రతి ఒక్కరికి చూడమని ఎందుకు చెప్తానంటే, ఊరికి ఏదో మాట్లాడేసేసి నాలుగు చేతులు దులుపుకునే పనులు అయితే నేను దయచేసి చేయను. సీరియస్గా ఆలోచన చేయండి. భగవద్గీతలో నేను చెప్పింది ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. ఇట్లా ఎగ్జాంపుల్ చాలా ఎక్కువ ఉన్నాయి. ఒక ఆడదాన్ని ఆ రోజు ఆమె పాంచాలి, ఆమెని ఒక ఆమె విలువ తీసే దానికోసం ఎంతమంది ఎంత చేసినారో, ఒక సొంత అన్నదమ్ముళ్ళు ఒక కుటుంబాల్లో ఉండేవాళ్లే అన్ని ఒక కుటుంబంలో ఇన్ని భాగాలు అయిపోయి వాళ్ళ లాస్ట్కి ఆఖరికి ఆమెని ఎంత అవమానియాలని చేసినారు. ఆమెకి జనాల్లో ప్రతి ఒక్కరు ఒక రాజ్యంలో అంత సభలో ఆమెకు చీర పీకేసి ఆమెను అవమానించాలని చేస్తారు. ప్రతి ఒక్కరు ఆలోచన చేయండి. ఆమెను అవమానియాలనే దానికోసం వాళ్ళకి జరిగేటువంటి సమస్య ఎట్లుంటుందంటే, చెప్పినారు కదా, ఎక్కడ ఒక ఆడది ఒక అవమానం పడుతుందో, ఎక్కడ ఒక కష్టం వస్తుందో, ఎక్కడ ఒక అనుకోని ఇబ్బందులు వస్తాయో అక్కడ ఒక యుద్ధం మొదలవుతుంది. ఒక ఆడదాని కన్నీళ్ళకి అంత విలువ ఉంటుంది. దయచేసి దానికోసమే ఇప్పుడు నేను చెప్పేది ఏమంటే, దాంట్లో ఆ రోజు ఆమెకి ఇబ్బంది పెట్టినారు, ఆమె కళ్ళలో నీళ్ళు వచ్చినా, ఆమెకి కోపం వచ్చింది, ఆమెకు మర్యాద పోయిందనే ఒక బాధతో ఆమె ఎంత కుళ్ళి కుసించి ఆమె కళ్ళలో నీళ్ళు వచ్చినాయో, దానికోసమే ఈరోజు ఆమె కోసం ఆ రోజు జరిగిన విధానం ఏమంటే ఒక యుద్ధమే జరిగింది. మహాభారతంలో యుద్ధం కారణం ఏమంటే ఆమె కన్నీళ్ళు ఆ రోజు. అర్థం చేసుకోండి. అంటే ఒక మనిషి విలువ, ఒక ప్రాణం విలువ, ఎంత గొప్పతనం ఎంత ఉంటుందో ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. దానికోసం ప్రతి ఒక్కరికి ఏం చెప్తానంటే, ఈ భగవద్గీత వినండి, దీన్ని తెలుసుకోండి. కాకుండా పోతే ఆ భగవద్గీతలో మీకు కొంచెం కన్ఫ్యూజ్ ఉండే విషయం ఏమంటే, నాకు బాగా తెలుసు దాంట్లో ఉండే విషయం, దాంట్లో ఒక ఆ సంస్కృతము, ఆ భాష మనకు అర్థం కాదు కాబట్టి దాన్ని ఇంకా చాలా రకాల భాగాలు కూడా ఉంటాయి, వస్తా ఉంటాయి. అది ఎట్లా చెప్తానంటే, నేను భగవద్గీతలో సెర్చ్ చేసినారంటే మీరు దాన్ని ఎన్ని రకాలుగా ఉంటుంది, దాన్ని పగలు కొట్టి చెప్పే విధానాలు కొన్ని కొన్ని ఉంటాయి. దానికోసం ప్రతి ఒక్కటి దాంట్లో ఉండేదే మీ జీవితంలో. ఇంకోటి, మీరు భగవద్గీత విన్నారు అంటే మీ జీవితంలో మీరు తప్పు చేయరు, 100% నేను చెప్తాను. ప్రతి ఒక్కరికి ఉపయోగపడతారు, కానీ ఎవరికి కూడా మీరు మోసం చేయాలని ఆశించరు. ఎందుకంటే నేను చెప్పినాను కదా, మనుషులు ఎట్లా చినిగిన వస్త్రములు ధరించి నూతన వస్త్రము ధరించునో అట్లే ఆత్మ కూడా చెడిపోయిన శరీరమును వదిలి ఇంకొక శరీరముకు దగ్గర అవుతుంది. అంటే ఆత్మ సావు లేనిది, ఆత్మకు గాలి నూకలేదు, అగ్గి కాల్చలేదు, నీరు తడపలేదు. ఇవన్నీ ఊరికే చెప్పిన విషయాలు అంటే దయచేసి కాదండి. దానికోసమే ప్రతి ఒక్కరికి తెలిసినా తెలియకున్నా భగవద్గీత వినండి. భగవద్గీత వింటే ఎందుకు చెప్తానంటే ఆ సత్యం చూడండి, ఆ మహానుభావుని గుళ్ళో గంట మోగేదానికి కూడా దాని గురించి దానికి అంత విలువ ఉంటుంది. ఇంకా ఇట్లా వీడియోలు చాలా చేస్తాను. దయచేసి ఇట్లా వీడియోల్ని నలుగురికి పంచండి, పంచి మన గొప్పతనాన్ని ఏందో తెలుసుకోండి. దానికోసం నిన్న ఒక వీడియో చేసినాను, ఒక బొట్టు విలువ ఎంత ఉంటుంది అనేది. ఎవరన్నా కానీ ఒక బొట్టు పెట్టినారంటే, ఒక నామం పెట్టినారంటే దాని విలువ ఎంత గొప్పగా ఉంటుంది. దాన్ని వదిలేసి మనం ఏదో రకరకాలుగా స్టైల్గా పోయేది ఒకటే ఉంది, కానీ మన సాంప్రదాయాలు మర్చిపోతా దానికి మనం కూడా ఒక సెకండ్, ఒక నిమిషంలో కూడా మనిషి వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది. ఈరోజు ప్రతి ఒక్క మనిషి ఆ కాలంలో లెక్కేసి ఎవరికన్నా 100 ఏండ్లకు తక్కువ బతికిన వాళ్ళు ఎవరూ లేరు, అంతా 100 ఏండ్లకు మించి బతికిన వాళ్ళే. దానికి కారణం ఏమంటే వాళ్ళు బతికే విధానం, వాళ్ళు చేసే పద్ధతులు. కాబట్టి ఆ రోజు ఒక నీతి కోసం వాళ్ళంతా పోరాడినారు, ఒక రైతు కోసం, ఒక సమాజం కోసం, ఆ సమాజం ఎట్లుండాలనే పోరాడినారు. దానికోసమే ఈ పొద్దు ఆ రోజు అంతా జరిగింది ఆ విషయంలో. దానికి ప్రతి ఒక్కరికి గుర్తు చేస్తా ఉండేది. ఏదో నాలుగు సోది చెప్పేసి వెళ్ళిపోదామని కాదు. నేను భగవద్గీత ప్రతి ఒక్కటి ఇది ఇంటా అంటే నీ జీవితంలో ఏముంటుంది. ఇంకా ఒకటి దాంట్లో ముఖ్యమైన పాయింట్ కూడా ఇప్పుడు తెలియజేస్తాను ప్రతి ఒక్కరికి.
నారాయణుడు ఎక్కడున్నాడు, మహావిష్ణువు ఎక్కడున్నాడు, ఈశ్వరుడు ఎక్కడున్నాడు, బ్రహ్మ ఎక్కడున్నాడు అని కొంతమందికి డౌట్లు వస్తాయంటే, గుడికి పోయి దేవుని మొక్కితేనే దేవుడు కనిపిస్తాడా? అక్కడికి పోవాలంటే మనం చాలా దూరం ఉంటుంది కదా. కొంతమంది లేలేని పరిస్థితిలో ఉంటారు, కొంతమంది పోలేని పరిస్థితిలో ఉంటారు. వాళ్ళకున్న ఇబ్బందులు చాలా ఎక్కువ ఉంటాయి. దానికోసం వాళ్ళందరికీ నేనేం చెప్తానంటే, నువ్వు ఎక్కడ కూర్చున్నా అక్కడ భగవంతుడు ఉంటాడు, నువ్వు ఎక్కడ తిరిగినా అక్కడ భగవంతుడు ఉంటాడు. నువ్వు తినే భోజనంలో మహానుభావుడు ఉంటాడు, నువ్వు తాగే నీళ్ళలో మహానుభావుడు ఉంటాడు, ఆఖరికి నువ్వు నిద్రపోయిన స్థానంలో ఆ మహానుభావుడు ఉంటాడు. అది ఎందుకు చెప్తానంటే, ఒక భగవద్గీతలో ఉండే అంత విషయం ఇంకెక్కడా లేదు. ఆ నారాయణమూర్తి లేకున్న స్థానం అంటూ లేదు. చెప్పినా కదా, ప్రతి ఒక్క నువ్వు నీ మనసులోనే భగవంతుడు ఉంటాడు. అది నువ్వు నీ ప్రవర్తనలో బట్టి భగవంతుడు ఉంటాడు. భగవంతుడు ఎప్పుడన్నా నీ నుంచి వీడినాడంటే నువ్వు చేసే పని చాలా పనికిరాని పని. ఒక నీ మనసే నీకు అర్థం కాకోకుండా నీ మనసే నిన్ను ద్వేషించే రకంగా ప్రవర్తించినప్పుడు మాత్రమే ఆ భగవంతుడు నీలో నుంచి బయటకు వస్తాడు. అప్పుడే నువ్వు ఒక రాక్షసుడిగా మారుతావు. ఈ రాక్షసుని మళ్ళా మనిషిని చేసే దానికోసమే ఆ మహానుభావుడు ఒక సావు అనే దాన్ని నీకు తీసుకొచ్చిండే. దయచేసి ఆలోచన చేయండి. దానికోసమే ప్రతి ఒక్కరు ఏమంటానంటే, ఒక సరైన మార్గంలో నడిచినారంటే మీకు భగవంతుడు ఎల్లప్పుడూ తోడు నీడుగానే ఉంటాడు, మీలోనే ఉంటాడు ఆ మహానుభావుడు. మీరు ఎప్పుడు ప్రవర్తించే ప్రవర్తనలో కొన్ని మోసాలు, కొన్ని కుళ్ళు, కొన్ని అన్యాయము పనులు, వాళ్ళకి వీళ్ళకి మోసం చేసి మనం బతకాలని ప్రతి ఒక్కరు అనుకుంటున్నారంటే అప్పుడు నీలో రాక్షసుడే తయారయ్యేది. ఆ రాక్షసుడు ఉన్నాడు కాబట్టి శ్రీమన్నారాయణుడు ఉండి అప్పుడు నీ ప్రాణం తీసే దానికోసమే ఆ మహానుభావుడు కాపాడేది. నీ ప్రాణం తీయాలా మహానుభావుడు, ఆయనకు న్యాయం ఆయన చేయాలా. దానికోసమే ఒక యుద్ధము నేను చేయకూడదు అని చెప్పేసి నేను చేసేలేదని ఆ మహానుభావంతో అర్జునుడు అడిగితే కూడా ఆయన ఎందుకు చేయమని చెప్పినాడంటే, నీ కర్మ ఫలితమును ప్రతి ఒక్కరు ఎవరు చేసిన తప్పు వాళ్ళు అనుభవించాల. దానికోసమే చంపేవాడు నువ్వు కాడు, సచ్చేవాడు నువ్వు కాదు. చంపేవాడిని నేనే, సచ్చేవాడిని నేనే, ఇంకోటి చేసేవాడిని నేనే, దీన్ని కడిగేవాడిని నేనే. మీతో ఒక పనులు చేపిస్తానే తప్ప మీతో అన్యాయం చేయమని నేను చెప్పను. దానికోసమే ఈ భగవద్గీతలో వినండి అని చెప్పేసి ఆ మహానుభావుడు ఆ శ్రీకృష్ణుడు ఆ రోజు భగవద్గీత చెప్పినాడు ప్రతి ఒక్కరికి. ఆయనకి బాగా అర్థమయ్యేలా. అర్థమైన తర్వాత ఆయన ఒప్పుకొనేసి, అవును, నా నుంచి నా భార్య, నా భార్య నుంచి ఇప్పుడు అవమానం జరిగింది, అవమానం జరిగిందంటే దానికి నేను పరిష్కారం చేయాలని ఆయన ఖచ్చితంగా అది ఆలోచన చేసేలా ఆయన మైండ్కి వచ్చేట్లా ఆ మహానుభావుడు శ్రీకృష్ణుడు ఆయనకి బుద్ధిగా అర్థమయ్యేలా చెప్పినాడు. దానికోసమే నేనేం చెప్తానంటే, భగవద్గీతలో ఉండే ప్రతి విషయము ఒక న్యాయమైంది. కాకుండా పోతే ఒక చోట ఒక అన్యాయం జరుగుతుందంటే దాన్ని ఆపేదానికోసం ప్రతి మనిషి దాన్ని ప్రయత్నించాలి. అది ప్రయత్నం ఒక నీ ముందర నీ కండ్లెదురుగా ఒక మోసం జరుగుతుందంటే నువ్వు దాన్ని బయటికి తీయలేదంటే నువ్వు దయచేసి నీలో కూడా తప్పు ఉంది, నువ్వు కూడా వేస్ట్. దయచేసి అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరికి నేనేం చెప్తానంటే, ఒక పాపము పుణ్యం అనేది రెండు ఉంటాయి.
మంచి కన్ను, చెడ్డ కన్ను, ఎడం చెయ్యి, కుడి చెయ్యి అలా ఎలా ఉంటుందో ప్రతి ఒక్కటి ఉంటాయి. నీలో నువ్వు ఉపయోగించుకునే దాన్ని బట్టి ఉంటుంది. నువ్వు నలుగురికి మంచి చేయాలనే ప్రయత్నం చేసినావంటే మహానుభావుడు నీ వెంటే ఉంటాడు, నీ కాపాడుతూనే ఉంటాడు. ఒకవేళ లేదు, నువ్వు నేను అట్లా చేస్తాను, నేను ఇట్లా చేస్తాను, నాకు మించిన వాళ్ళు ఎవరు అంటే నువ్వు ఎడం చేత్తో పనిచేసినట్లే అప్పటికి అర్థం. దానికోసం దానికి నువ్వు చేయాల్సిన ఎంత పాపం చేయాలో అంత పాపం చేస్తావు. ఆ పాపం అనుభవించే దానికోసం మళ్ళీ నువ్వు కొన్ని కొద్ది రోజులు బాధపడాల్సి వస్తుంది. అప్పుడే మహానుభావుడు ఎందుకు నాకు ఈ కర్మ జరిగింది, నేను ఏమిటికి ఇట్లా అయిపోతాను, నాకు ఎందుకు ఇన్ని సమస్యలు వస్తాయంటే నువ్వు ఆ రోజు చేసిన పాపం నుంచే నీకు వస్తాండే సమస్యలు. దాని నుంచి ప్రతి ఒక్కరు మానవ జన్మలో ఒక మానవుడిగా ఆలోచన చేయాలా ఉండాలంటే ప్రతి ఒక్కరు తెలుసుకోవాలంటే భగవద్గీతని చూడండి, తెలుసుకోండి, వినండి, ప్రతి ఒక్కరికి తెలియచేయండి. ఇంతకంటే నేనేం చెప్పేది లేదు. ఎందుకంటే చెప్పింది ఇదే సోది చెప్పినట్టు ఉంటుంది. కాకుండా పోతే మీరందరూ ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలా, ఒక సరైన మార్గంలో నడచాలనేదే నా ప్రయత్నం. అంతకు మించి నాకేం లేదు. నేను ఈ రోజు ఉంటానో రేపు ఉండనో గ్యారంటీ లేదు. ఉండేంత వరకు ప్రతి ఒక్కరికి ఒక సరైన మార్గంలో నడిపించాలనేది నా ప్రయత్నం. అంతకుమించి ఏమీ లేదు. ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నాగరాజు Dasappa Hindupur Srikanthapur అని టైప్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మీ విలువైన సమయాన్ని దీనికోసం ఉపయోగించండి. ప్రతి ఒక్కరు రోజుకి 24 గంటలు సమయం, ఒక పొద్దు పుట్టి ఒక పొద్దు మునిగి ఒక రాత్రి ఒక పొగులకి 24 గంటల సమయం. 24 గంటల సమయంలో నీకు 12 గంటలు మబ్బులో గడిచిపోతుంది. మిగిలిన 12 గంటలు మాత్రమే నువ్వు మేలుకుంటావు. మిగిలిన 12 గంటల్లో నువ్వు చేసే ప్రతి పనిలో నీ పని అన్ని చేసుకొని మిగిలిన సమయంలో కనీసం ఒక 30 నిమిషాలన్నా దేవుని గురించి మీరు ప్రయత్నం చేయండి. దేవుని గురించి వినండి, దేవుని గురించి తెలుసుకోండి, మీలో మార్పులు తీసుకోరండి. దయచేసి ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోండి. ఏదో నేను బతికేసాను, నా భోజనంతో నేను తింటాను, నా డబ్బులతో నేను బతుకుతానంటే దయచేసి అది నువ్వు సంపాదించింది నీది కాదు, నీ దగ్గర ఉండేది నీది కాదు. నువ్వు కడుపుకు తినిండేదే నీది, నువ్వు వేసుకున్న బట్టే నీది, నువ్వు బతికిన జీవితమే నీది. ఎప్పుడు ఈ బుడ్డి ఆరిపోతుందో తెలియదు. వెలుగున్నట్లే ప్రతి ఒక్కటి మంచి చేసుకోవాలనేదే నా అభిప్రాయం, ప్రతి ఒక్కరికి తెలియాలనేది. దానికోసం ప్రతి ఒక్కరు ఒక సరైన మార్గంలో నడచాలని చెప్పేదే దానికోసం ఈ ఛానల్ చేసిండేది. దీన్ని ఉపయోగించుకోమని చెప్తా ఉండేది. ప్రతి ఒక్కరు ఒక కనీసం 24 గంటల్లో 30 నిమిషాలన్నా ఒక అర్ధ గంటన్నా దేవుని కేటాయించకపోతే ఇంకా నీకు నీ జన్మ ఎందుకు, నీకు నీ ప్రయత్నం వేస్ట్. నేను ఎందుకు చెప్తానంటే ఒక అర్ధ గంట సేపు నువ్వు దేవుని గురించి విన్నావంటే నీలో కనీసం నీ శరీరంలో ఎన్నో మార్పులు వస్తాయి. నువ్వు ఎంతో ఆరోగ్యంగా ఉంటావు, ఎంతో మనశ్శాంతిగా ఉంటావు, ఎంతో సరైన మార్గాలు నడుస్తావు. దానికోసమే ఈ వీడియో కూడా ఓపెన్ ప్లేస్లో చేసే కారణం ఏమంటే ప్రతిదీ పాజిటివ్గానే ఉండాలి, నెగిటివ్లు ఉండకూడదు మన లైఫ్లో. దానికోసమే నాలుగు గోడల మధ్యలో ప్రతి వీడియో చేసేది ఈ పొద్దు ఓపెన్ ప్లేస్లో చేస్తానంటే ఒక దానికోసమే ప్రతి ఒక్కటి కొన్ని కారణాలు ఉంటాయి. అన్ని పగలగొట్టి చెప్పలేను. కొన్ని చెప్పినానంటే అసహించుకునే పరిస్థితి కూడా వస్తుంది చాలా మంది. దానికోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు వినండి, షేర్ చేయండి. మీ నుంచి 100 మంది మారాలా, మీ నుంచి 100 మంది మారాలంటే ప్రతి ఈ వీడియో చూసిన వాళ్ళందరూ ఖచ్చితంగా 100 మందికి షేర్ చేయాలా, 100 మందికి మార్చాలా, 100 మందికి సరైన మార్గంలో నడిపించాలా. ఎక్కడ చూసినా నీకు మహానుభావుడు గుర్తు రావాలా, మహానుభావుడు గుర్తు చేసుకొని నువ్వు ప్రతి విషయంలో ఒక సరైన మార్గంలో నడచాలనేదే నా ఆశ. నేను చెప్తున్నాను కదా, ఈ రోజు ఉంటాం, రేపు ఉంటాం, ఎవరు గ్యారంటీ లేదు. ఇప్పుడు ఈడున్న మాట్లాడతాము కూడా పూర్తిగా తెలియదు. ఉన్నంత వరకు సాధ్యమైనంత జనాల్లో ఒక పద్ధతి తీసుకోపోవాలా, ఒక మన సాంప్రదాయాలు తీసుకోపోవాలా. మర్చిపోయిండే ప్రతి ఒక్కటిని నేను మేల్కొలుపు అనేది, చాలా మంది నిద్రలో ఉండారు, ఆ నిద్రలోంచి మేల్కొనే దానికోసమే ఈ ప్రయత్నం, అంతకుమించి ఏమీ లేదు. దయచేసి ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి, ప్రతి ఒక్కరికి మంచి చేయండి. మహానుభావుని కోసం కనీసం ఒక 30 నిమిషాలన్నా మహానుభావునికి మీరు ఆ సేవలో, ఆయన ప్రార్థనలో, ఆయన నడిచే విధానంలో ప్రతి ఒక్కరు తెలుసుకొని ప్రతి ఒక్కరు మారాల, మంచి జరగాలనేదే నా ఆశ, అంతకుమించి ఏమీ లేదు. ప్రతి ఒక్కరు బాగుండాల. జై శ్రీమన్నారాయణ, శ్రీనివాస గోవింద గోవింద గోవింద.